Nandyal జిల్లా మహానందిలో గత ఆరు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగిన మహానందీశ్వరుడి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు పూర్ణాహుతితో ముగిశాయి. ఈవో కాపు చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో వేద పండితుల బృందం ఆధ్వర్యంలో స్థానిక యాగశాలలో పూర్ణాహుతి పూజలు శాస్త్రోక్తంగా జరిగాయి. యాగఫల సమర్పణ, మహానందీశ్వరుడి దంపతులకు కంకణ, చండీశ్వరుడు త్రిశూలుడికి త్రిశూల స్నాన పూజలను స్థానిక రుద్రగుండం కోనేరులో వైభవంగా చేపట్టారు. మహానందీశ్వరుడి బ్రహ్మోత్సవాల సందర్భంగా ధ్వజపటాన్ని అపహరించిన సంగతి తెలిసిందే. దీంతో ఉత్సవాల ముగింపు సందర్భంగా ధ్వజపటాన్ని అవరోహణం చేశారు. అనంతరం స్థానిక అలంకారం వద్ద నాగబలి పూజలు జరిపారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ గంగా కామేశ్వరి సహిత మహానందీశ్వరుడికి రాత్రి రుద్రగుండం కోనేరులో తెప్పోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ముందుగా కోనేరులో అలంకరించిన తెప్పపైకి స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను చేర్చారు. అనంతరం మంగళ వాయిద్యాల మేళతాళాల మధ్య తెప్పోత్సవాన్ని నిర్వహించారు.
సార్ చూడండి సార్.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమీ భాగీరథీ చ విఖ్యాతాః పంచగంగా. ఆపో వా ఇదగం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణా వ ఆపః పశవ ఆపోన్నమాపో మృతమాపః సమ్రాడాపో విరాడాపః స్వరాడాపశ్చందాగుష్యాపో యజోగుష్యాపః సత్యమాపః సర్వా దేవతా ఆప భూర్భువస్వర ఆపవో కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మా
యాభ్యంతరశుచిః. నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశ.
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో ఈరోజు ఉదయం త్రిశూల స్నానంతో బ్రహ్మోత్సవ దీక్ష పూర్తయింది. ఈ యొక్క దీక్ష అంత్యంలో స్వామివారి తెప్పోత్సవం అనేటువంటిది నిర్వహించాలి ఆనవాయితీగా మనకి వస్తున్నది కాబట్టి ఈ రోజున క్షేత్రంలో ఉన్నటువంటి రుద్రగుండంలో శ్రీ కామేశ్వరి మహానందీశ్వరుని విశేషమైనటువంటి పుష్ప మండపంలో కొలువు తీర్చి విశేషమైనటువంటి అభిషేకాదులు హారతులన్నీ కూడా ఇచ్చి స్వామికి ప్రత్యేక పూజలు అనేటువంటిది నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి నంద్యాల ఏజిఎన్ జ్యువెలర్స్ వాస్తవ్యులైనటువంటి అవ్వారు గౌరీనాథ్ సరస్వతి దంపతులు వారి యొక్క సహకారంతో ఈ యొక్క తెప్పోత్సవ కార్యక్రమం అనేటువంటిది విశేషంగా నిర్వహించడం జరిగింది. ఈ తెప్పోత్సవ ఫలం వల్ల రాబో సంవత్సరం మన రాష్ట్రంలో నీటి బాధలు అనేటువంటిది లేకుండా ప్రజలందరికీ కూడా చక్కటి నీటి సదుపాయాలన్నీ కూడా కలగాలి, వ్యవసాయం కూడా అభివృద్ధి చెందాలి అనేటువంటి సంకల్పంతో ఈ యొక్క తెప్పోత్సవ కార్యక్రమం అనేటువంటిది ఆలయ కార్యనిర్వహణాధికారి వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది.